హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to our channel. ఈరోజు నేను మహబూబాబాద్లోని పిఓపిఎస్కే ఆఫీస్కి వెళ్తున్నాను. పిఓపిఎస్కే అంటే post office passport సేవా కేంద్ర. ఈరోజు నాకు అపాయింట్మెంట్ అయితే ఉంది. ఎర్లీ మార్నింగ్ 10:15 లోపు అయితే నేను అక్కడ రిపోర్ట్ చేయాల్సి ఉంటుంది. ఎలాంటి సర్టిఫికెట్స్ అడుగుతారు, వాళ్ళు వెరిఫికేషన్ ఏ విధంగా చేస్తారు, ప్రాసెస్ ఏంటిది అనేది అన్ని విషయాలు అయితే మనం అక్కడికి వెళ్ళినాక అయితే మాట్లాడుకుందాం. నేను ఈరోజు మా ఇంటి దగ్గర నుండి 8 గంటలకైతే వెళ్తున్నాను. ఎందుకు మరి 2 అవర్స్ ముందే వెళ్తున్నాం అంటే రోడ్ అయితే సరిగ్గా లేదు. సో ఇక్కడ నుంచి మైబాద్ వచ్చేసి ఒక 50 కిలోమీటర్స్ అయితే ఉంటుంది. 1 అవర్లో నేను వెళ్ళిపోవచ్చు రోడ్ బాగుంటే. కాబట్టి రోడ్డు డ్యామేజ్ ఉంది కాబట్టి నేను స్లోగా వెళ్ళాల్సి ఉంటుంది. కాబట్టి నేను ఎర్లీగా బయలుదేరుతున్నాను. అక్కడికి వెళ్ళిన తర్వాత ప్రాసెస్ ఏంటి అన్ని విషయాలు అయితే మాట్లాడుకుందాం. ఫ్రెండ్స్, వెరిఫికేషన్ అయితే అయిపోయింది అంతా కూడా కంప్లీట్గా. సో నేను ఇందులో ఎలాంటి డాక్యుమెంట్స్ ఇచ్చానో, సో ప్రాసెస్ ఏందనేది కంప్లీట్గా నేనైతే చెప్తాను. ఫ్రెండ్స్, మొత్తానికైతే passport ఆఫీస్కి పోయిన తర్వాత అక్కడ ఎలాంటి ప్రాసెస్ జరిగింది, మనం లోపలికి వెళ్ళిన తర్వాత మనం ఏం చేయాలి, ఒకవేళ ఒరిజినల్ డాక్యుమెంట్ లేకుండా డూప్లికేట్ డాక్యుమెంట్స్తోని మనం ప్రాసెస్ ఏ విధంగా చేసుకోవచ్చు అనేది కంప్లీట్ డీటెయిల్స్ అయితే నేను చెప్తాను. సో ఈ వీడియో ఎండింగ్ వరకు చూసినట్టయితే మీకు అన్ని విషయాలు కూడా అర్థమవుతుంది. మనం passport office పోయినాక ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే ఉండదు. ఇది చాలామందికి అయితే యూజ్ అవుతుంది. కొత్త వాళ్ళైతే ఇది ఇంకా బెటర్గా యూజ్ అవుతుందని చెప్పేసి నేనైతే అనుకుంటున్నాను. ఫస్ట్ నేను passport ఆఫీస్కి వెళ్ళిన తర్వాత లోపల రిజిస్టర్ ఉంటుంది. రిజిస్టర్లో మనం డీటెయిల్స్ అనేది ఫిలప్ చేయాలి. ఆ రిజిస్టర్లో ఏంటంటే మనకు అప్లికేషన్ రెఫరెన్స్ ఐడి నెంబర్ అని ఉంటుంది, ఆ నెంబర్ రాయాలి. అలాగే మన అడ్రస్, ఫోన్ నెంబరు అన్నీ రాసిన తర్వాత పక్కన ఆఫీసర్ అయితే ఉంటాడు. మనం ఒకసారి మన డాక్యుమెంట్స్ కరెక్ట్ ఉన్నాయా లేవా అనేది చెక్ చేస్తాడు. అన్నీ ఉంటేనే వెయిటింగ్ చేయమని చెప్తాడు. సో మనకు 10 to 15 minutes అయితే నా ప్రాసెస్ అయితే కంప్లీట్ అయిపోయింది. నన్ను ఎలాంటి డాక్యుమెంట్స్ అడిగినారంటే 10th మేము ఒరిజినల్, అలాగే Aadhaar card original. Aadhaar card original ఏ విధంగా ఉండాలంటే మనకు సిగ్నేచర్ అని చెప్పేసి ఒకటి క్వశ్చన్ మార్క్ లాగా ఉంటుంది. ఆ క్వశ్చన్ మార్క్ లాగా ఉంటే మాత్రం యాక్సెప్ట్ అయితే చేయరు. ఆ రైట్ గుర్తు గ్రీన్ మార్క్లో ఉంటేనే యాక్సెప్ట్ చేస్తారు. సో రైట్ గుర్తు గ్రీన్ మార్క్ ఉండాలంటే మీరు దగ్గరలో ఉన్న ఆన్లైన్కి వెళ్ళినట్లయితే వాళ్ళైతే చెప్తారు. సో వాళ్ళు మనకు ఒరిజినల్ డాక్యుమెంట్ ఆధార్ కార్డు సంబంధించి అయితే ప్రింట్అవుట్ అయితే ఇస్తారు, అదైతే తీసుకోవాలి. అలాగే మనం అప్లికేషన్ పెట్టుకునేటప్పుడు ఏదైతే డాక్యుమెంట్స్ ఉంటాయో అది మనం ప్రింట్అవుట్ అయితే తీసుకోవాలి. ఆ ప్రింట్అవుట్, 10th మేము, అలాగే ఆధార్ కార్డు ఒరిజినల్ ఇవైతే కంపల్సరీ అయితే అడుగుతున్నారు. సో నన్ను అయితే ఇంకా మిగిలిన అయితే ఏమీ అడగలేదు. పాన్ కార్డు తీసుకుపోయినాను. సో పాన్ కార్డు కూడా వద్దని చెప్పేశారు. ఈ రెండు డాక్యుమెంట్స్ ఉంటే సరిపోతుందని చెప్పేసి వారు చెప్పడం జరిగింది. దాని తర్వాత మిగిలిన ప్రాసెస్ ఏంటంటే కంప్లీట్గా జిరాక్స్ సెట్ కూడా వాళ్ళకి ఇవ్వాలి. ఒరిజినల్ జిరాక్స్ రెండు వాళ్ళకి ఇచ్చినట్లయితే అన్నీ కూడా చెక్ చేస్తూ ఉంటారు. మనం అప్లికేషన్ చేసుకునేటప్పుడు ఏమైనా మిస్టేక్స్ ఉంటే ఇక్కడ కరెక్షన్ కూడా చేసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. నేను అప్లై చేసుకునేటప్పుడు నా స్ట్రీట్ నేమ్ అనేది కొంచెం మిస్టేక్ అయింది. ఆ మిస్టేక్ని ఇక్కడ కరెక్షన్ అయితే చేసుకున్నాను. కాబట్టి మనకు కరెక్షన్ కూడా చేసుకునే అవకాశం కూడా ఉంటుంది. అలాగే వాళ్ళు మొత్తం కూడా ఫామ్ నింపిన తర్వాత మనకు ఇలాంటి ఒక డాక్యుమెంట్ అయితే ఇస్తారు. దీంట్లో మనం నేమ్స్ కానీ అలాగే ఇంకేమైనా మిస్టేక్స్ ఉంటే కూడా వాళ్ళకి చెప్పేసి మన కరప్షన్ కూడా చేసుకోవచ్చు. ఫోటో తీసిన తర్వాత ఇదంతా ప్రాసెస్ కూడా మనం చూసుకొని ఒకసారి ఓకే అంటే ఇక్కడ సైన్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ ఒక బాక్స్ ఉంటుంది, దీని మీద రెండు దుక్కుల సైన్ చేయాలి. అలాగే ఆధార్ కార్డు, 10th memo మీద కూడా మనం అయితే సైన్ చేయాల్సి ఉంటుంది. వాటి మీద సైన్ చేసిన తర్వాత వాళ్ళు తీసుకొని అలాగే స్కాన్ చేసుకుంటారు. స్కాన్ చేసుకున్న తర్వాత ఈ జిరాక్స్ సెట్ ఏమైతే ఉన్నాయో అవన్నీ కూడా మళ్ళీ మనకే ఇస్తారు. ఫింగర్ ప్రింట్స్ తీసుకుంటారు. బయోమెట్రిక్ ద్వారా ఫింగర్ ప్రింట్స్ మనకు 10 ఫింగర్స్కి సంబంధించిన ఫింగర్ ప్రింట్స్ కూడా వాళ్ళు తీసుకుంటారు. తీసుకున్న తర్వాత చిన్న ప్రాసెస్ అయితే వాళ్ళు చెక్ చేసుకొని అంతా కూడా ఫిలప్ చేసి ఓకే అని చెప్పేసి ఈ డాక్యుమెంట్స్ మన చేతికి ఇస్తారు. అలాగే ఈ డాక్యుమెంట్స్ చేతికి ఇచ్చిన తర్వాత ఒక 1 వీక్ లోపు మనకు పోలీస్ ఆఫీసర్ మన ఇంటికి వచ్చేసి ఎంక్వైరీ చేస్తారు. సో ఈ పర్సన్కి passport ఇష్యూ చేయొచ్చా కాదా అని చెప్పేసి మన ఇంటికి వచ్చి అయితే చెక్ చేస్తారు. అలాగే మన చుట్టుపక్కల వాళ్ళను కూడా ఎంక్వైరీ చేసిన తర్వాత ఫైనల్గా అయ్యా ఇతనికి passport ఇష్యూ చేయొచ్చు అని చెప్పేసి వాళ్ళు ఒక మెసేజ్ అయితే ఇస్తారు. అప్పుడు ఆ తర్వాత ఒక 10 to 15 days వరకు మనం వెయిటింగ్ చేసినట్లయితే పోస్ట్ ఆఫీస్ ద్వారా మన passport అయితే మన ఇంటికైతే వస్తుంది. ఇది కంప్లీట్ ప్రాసెస్. అలాగే మనకు అప్లికేషన్ పెట్టుకున్న తర్వాత మనకు అపాయింట్మెంట్ డేట్కి 2 డేస్ ముందు మెయిల్ ఐడికి అలాగే మన ఫోన్ నెంబర్కి మెసేజ్ అయితే వస్తుంది. మీరు అలర్ట్గా ఉండండి, పలానా డేట్న మీకు అపాయింట్మెంట్ ఉందని చెప్పేసి ఒక మెసేజ్ అయితే వస్తుంది. సో ఈ విధంగా వచ్చిన తర్వాత మన ఒరిజినల్ డాక్యుమెంట్, జిరాక్స్ సెట్ అన్నీ కూడా మన దగ్గర పెట్టుకొని ఇన్ టైంలో వెళ్ళి రిపోర్ట్ చేసినట్లయితే ఈ ప్రాసెస్ అయితే అయిపోతుంది. నేను ఇన్ టైం కంటే ముందే వెళ్ళాను, అయినప్పటికీ చాలా తొందరలోనే నా passport కంప్లీట్ అప్లికేషన్ అనేది అక్కడ అంతా కూడా ప్రాసెస్ అనేది అయిపోయింది. చాలా ఈజీగా, భయపడాల్సిన అవసరం లేదు. పెద్ద పెద్ద క్వశ్చన్స్ కూడా ఏముండవు. మన ఒరిజినల్ అలాగే జిరాక్స్ చూసేసి ఇవి కరెక్ట్ ఉన్నాయా లేవా అని చెప్పి చెక్ చేసి వాళ్ళైతే ప్రాసెస్ అయితే చేస్తారు. ఇది అలాగే డూప్లికేట్ ఒకవేళ 10th memo పోయినట్లయితే మరి ప్రాసెస్ ఏంది? ఎప్పుడైతే 10th memo పోయిందో అప్పుడు మనం నియర్లో ఉన్న పోలీస్ స్టేషన్కి వెళ్ళి మనం కంప్లైంట్ చేయాలి. కంప్లైంట్ చేస్తే వాళ్ళు ఒక ఎఫ్ఐఆర్ చేస్తారు, వాళ్ళు ఒక మనకు రిసిప్ట్ ఇస్తారు. దాని ద్వారా మనకు సెంట్రల్ బోర్డుకు పోయినట్లయితే అక్కడ ఒక డూప్లికేట్ 10th memo అనేది ఇస్తారు. ఆ తీసుకున్న తర్వాత మనం ఏదైతే అప్లికేషన్ అయితే ఉంటుందో ఆ అప్లికేషన్ అనేది మన దగ్గర ఎప్పటికీ ఉండాలి. ఎందుకంటే నాకు ఈరోజు ఒక వ్యక్తి ఈ ప్రాసెస్ అనేది వాళ్ళు ఇబ్బంది పడితే నేను తెలుసుకున్న అక్కడ ఆఫీసర్ ద్వారా. సో మరి పోయిన తర్వాత ఎలాంటి ప్రాసెస్ చేస్తే మళ్ళీ మన passport application పెట్టుకోవడానికి, అలాగే passport అప్లికేషన్లో మనకు రిజెక్ట్ కాకుండా ఉండడానికి ఏ విధంగా మనం ప్రాసెస్ చేయాలని చెప్పేసి ఆఫీసర్ని అడిగితే ఈ ప్రాసెస్ అంతా కూడా చెప్పడం జరిగింది.
ఏదైతే మనం అప్లికేషన్ పెడతామో పోలీస్ స్టేషన్లో కానీ 10th board దగ్గర మనం ఏదైతే అప్లికేషన్ పెడతామో అప్లికేషన్ అనేది మన దగ్గర ఉండాలంట. సో జిరాక్స్ కావచ్చు, సో ఏదో ఒకటి ప్రాసెస్ అయితే కంపల్సరీ మన దగ్గర ఉండాలని చెప్పేసి వారు చెప్పడం జరిగింది. ఆ ప్రాసెస్ అలాగే డూప్లికేట్ 10th మేము ఈ రెండు కనుక తీసుకుపోయినట్లయితే వాళ్ళు ప్రాసెస్ అనేది యాక్సెప్ట్ చేస్తున్నారు. ఈరోజు ఒక వ్యక్తిని అయితే రిజెక్ట్ చేసినారు, ఈ ప్రాసెస్ ఉంటేనే మేము యాక్సెప్ట్ చేస్తా అని చెప్పేసి వారు చెప్పడం జరిగింది. సో మీరు డూప్లికేట్ మేము ద్వారా పోవాలనుకుంటే డైరెక్ట్ డూప్లికేట్ మేము తీసుకపోతే మాత్రం అక్కడ యాక్సెప్ట్ అయితే చేయరు. మనం కంప్లీట్ చేసినట్టు ఒక డాక్యుమెంట్ అయితే ఉండాలి, దాని ద్వారా అయితే ప్రాసెస్ అనేది ఈజీగా ఉంటుంది. ఇదైతే మీరు గమనించండి. సో ఇది ఇక నాకు ప్రాసెస్ అనేది కంప్లీట్ అయిపోయింది. Thank you.